హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ మేము ఒక స్పైసీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. ఏ బిర్యానీలు కూడా దీన్ని బీట్ చేయలేవండి. అదే మన Cauliflower Avakaya ఎంత కమ్మగా ఉంటుందండి నెయ్యి వేసుకొని తింటే. దానికి కావాల్సినవి ఒక medium size cauliflower, one and half glass చింతపండు గుజ్జు, వన్ గ్లాస్ ఆవపిండి అండ్ వన్ గ్లాస్ కారము. సో ఆవపిండి కారము ఏ ఆవకాయకైనా ఈక్వల్గా తీసుకోవాలండి. ఉప్పు ఒక టూ స్పూన్స్ తక్కువ తీసుకోవాలి. ఇది ఏ ఆవకాయ కన్నా ఇది స్టాండర్డ్ కొలతండి. తర్వాత ఇంగువ. మనం ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం చిన్నగా తరిగి పెట్టుకున్న Cauliflower ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కాదండి, just light golden brown colour, golden colour వచ్చేదాకే అంతే, తీసేసేయాలి. మళ్ళీ డీప్ ఫ్రై అయితే ఆవకాయలోకి బాగుండదు. సో ఈ ముక్కలన్నీ తీసేసి పక్కన పెట్టుకొని కొంచెం కూల్ అవ్వాలండి ముక్కలన్నీ. తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో మనం ఇందాక చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అంటే ఒక మీడియం సైజు ఆరెంజ్ అనుకోండి, అంత చింతపండు తీసుకున్నాము. ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది చింతపండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇలాగా బాయిల్ అవడం స్టార్ట్ అయిన తర్వాత ఒక స్పూన్, ఫుల్ స్పూన్ పసుపు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇంగువ. దేంట్లోకైనా పచ్చట్లో కానీ ఏ ఐటెంలోనైనా ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న Cauliflower ముక్కలు, మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ కానీ మీ హ్యాండ్ కానీ ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోండి. ఎందుకు అంటే వాటర్ ఉంటే మళ్ళీ పచ్చడి నిలవ ఉండదు. అలానే చింతపండు ఎంత ఉడికితే మనకి అంత టేస్ట్ ఉంటుందండి. చింతపండు పులిహోరకు కానీ దేనికైనా చింతపండుని ఎక్కువగా ఉడకనివ్వండి. అప్పుడే మనకి ఆ కమ్మదనం కానీ పచ్చళ్ళు కానీ చింతపండు గుజ్జు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఆవపిండి, కారము, ఉప్పు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన Cauliflower Avakaya ready అయిపోయింది. సో మనకి సమ్మర్ ఆవకాయ సీజన్ అయిపోయి వింటర్ సీజన్ కూడా వచ్చేసింది. కానీ ఆవకాయ ఫ్లేవర్ మిస్ కాకూడదు అంటే డెఫినెట్గా ట్రై చేయండి. మీ అందరికీ మా ఆవకాయ ముద్ద. Thanks for watching. Please do like, share and subscribe.